నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు నేను మైదా పిండితోటి ఒక పది నిమిషాల్లో తయారైపోయే విధంగా బిస్కెట్స్ అయితే చేశానండి. నా పద్ధతిలో నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాల్సిందే. ఇది మనకి ఫ్రంట్ బ్యాక్ వైట్ కలర్లోనే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా పెట్టగానే నోట్లో అలా మెల్ట్ అయిపోతుంది. చేయడం కూడా చాలా సులువు. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనకైతే రెడీ అయిపోతాయి. మరి ఈ టేస్టీ బిస్కెట్లని నా పద్ధతిలో ఏ విధంగా చేయాలో చూద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. మీరు ఏ కప్పునైనా యూస్ చేసుకోవచ్చండి. నేను ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు గీ తీసుకున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో మీరు బటర్ కూడా వేసుకోవచ్చు. సేమ్ అదే కప్పుతో రెండు కప్పులు మైదా తీసుకోవాలండి. రెండు కప్పులు మైదాకి సేమ్ అదే కప్పుతో ఒక కప్పు షుగర్ పౌడర్ తీసుకోవాలి. అలాగే మైదాలోనైతే ఇప్పుడు కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. వన్ కప్ షుగర్ పౌడర్ను కూడా వేసేసుకొని ఫస్ట్ దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు తీసుకున్న వన్ కప్ గీని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా స్మూత్గా కలుపుకోవాలండి. సిల్వర్ ప్లేట్ కానీ స్టీల్ ప్లేట్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. దానికి కొంచెం అంత ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోండి. ఇలాగా చేతిలో చిన్న ముద్ద తీసుకొని ఇలాగా రౌండ్ షేప్లో ఒత్తుకొని మధ్యలోనే ఒక బాదం పప్పును పెట్టుకొని ఎన్ని కావాలంటే అన్ని ప్లేట్కి ఎన్ని పడితే అన్ని పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా స్టవ్ వెలిగించుకొని ఇలా దోశ పాన్ ఒకటి పెట్టుకోండి. హై ఫ్లేమ్లోని ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని బిస్కెట్ ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే మన బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయండి. టెన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. మన బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనం రిమూవ్ చేసుకోవాలి. అలాగే మన దగ్గర నాన్ స్టిక్ దోశ పాన్ కూడా ఉంటుంది కదండి, దాని మీద కూడా మనం ఎటువంటి గీ రాయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా దాని మీదే పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని సిమ్లోని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకుంటే ఇవి కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా తొందరగా కూడా బేక్ అయిపోతాయి. చేయడం కూడా చాలా సులువు. మరి నేను చేసిన ఈ biscuits recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. చూసారా ఎంత ఎంత మెల్టీగా ఉన్నాయంటే ఫ్రంట్ బ్యాక్ కూడా చాలా వైట్గా వస్తాయండి. చాలా బాగుంటాయి. మీరు కుక్ అయిన తర్వాత ఏంటి మెత్తగా ఉన్నాయి, పిండి పిండిలా ఉన్నాయి అనుకోవద్దు. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మన బిస్కెట్ అనేది చక్కగా టెక్స్చర్ అనేది వస్తుందండి. చాలా బాగుంటాయి. మరి నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.